Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనము టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి తెలుగు 10th class Telugu చెప్పుకుంటున్నాము. దాంట్లో కవి పరిచయాలను ఈ రోజు క్లాస్లో చూద్దాము. అయితే ఇక్కడ చూడండి, మనకు విషయ సూచికలోపు స్టార్ మార్క్స్ అని మనకు రెడ్ కలర్ తోటి ఉన్నాయి. ఇలా ఉన్న కవి పరిచయాలను కొంచెం బాగా చూసుకోండి, ఇవి ఇంపార్టెంట్ ఉంటాయి. ఈరోజు కవి పరిచయాలను చూస్తూ వెళ్ళిపోదాం ఈ క్లాస్లో. అయితే ఇలా ఉన్న కవి పరిచయాన్ని ఈజీగా మనం ఎలా గుర్తుంచుకోవాలని చూద్దాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ లెసన్ దానశీలము కవి పరిచయం. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, ప్రక్రియ. ఇది ఏ ప్రక్రియకు చెందింది అంటే పురాణం, ప్రాచీన పద్యంకి అన్నమాట. ఇతివృత్తము ఏంటిది అంటే దాన గుణము. ఈ లెసన్స్కి సంబంధించి ప్రక్రియలు, ఇతివృత్తాలు కూడా చాలా ఇంపార్టెంట్, ఇవి చూసుకోండి. మనకు కవి పేరు వచ్చి బొమ్మెర పోతన్న. ఈయన కాలము ఎప్పుడు అంటే పదహైదవ శతాబ్దం. మనకు పర్టికులర్గా మెన్షన్ చేసినప్పుడు ఫోర్టీన్ ట్వంటీ, అదేవిధంగా ఫోర్టీన్ ఎయిటీ మిడిల్లో అనమాట. నెక్స్ట్ చూడండి, నివాసం. ఈయన నివాసం ఎక్కడ అంటే జనగామ జిల్లా బొమ్మెర గ్రామం అనమాట. అయితే ఈ జనగామ జిల్లా అనేది మనకు ఓల్డ్ ఓరుగల్లు లోపల ఉండేదనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ చూడండి, వృత్తి. ఈయన వృత్తి ఏం చేసేవాడంటే వ్యవసాయము. ఈయన తల్లిదండ్రులు వచ్చి లక్కమాంబ, కేసన. నెక్స్ట్ పోతన బిరుదు చూస్తే ఇతను సహజ పండితుడని ప్రసిద్ధి. నెక్స్ట్ చూడండి, రచనలు. ఈయన రచనలు ఏంటివి అంటే ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షము, రుక్మిణి కళ్యాణము. ఇవేమో దీంట్లో మూడు పద్యాలలోపు పద్యాలు తెలుగువాడికి కంఠస్థం వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ చూడండి, వీరభద్ర విజయము, భోగిని దండకము, నారాయణ శతకం, ఇవి రచనలు అన్నమాట. నెక్స్ట్ చూడండి, కవితా లక్షణం. ఈయన కవితా లక్షణం ఎలా ఉంటుంది అంటే ప్రసాద మాధుర్యం, అంటే శబ్ద అలంకారాల సొగసులతో భక్తిరస ప్రధానంగా ఇతని రచన సాగుతుంది. అందుకే ఈయన పండిత పామర జనరంజకంగా రాయటం పోతన్న యొక్క ప్రత్యేకత అన్నమాట. అంకితం. ఈయన ఎవరికి అంకితం చేశాడు అంటే భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికి అంకితం చేశాడు. నెక్స్ట్ సెకండ్ లెసన్ కవి పరిచయం. సెకండ్ లెసన్ ఎవరి భాష వాళ్ళకు వినసొంపు. ఈ కవి పరిచయం చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి. దీని ప్రక్రియ ఏ ప్రక్రియకు చెందిందంటే భాషా వ్యాసము, ఇతివృత్తము భాషాభిమానము. కవి పేరు డాక్టర్ సామల సదాశివ. ఈయన కాలం వచ్చి జననం eleven five nineteen twenty eight, మరణం seven eight two thousand twelve. ఇతని జన్మస్థలం చూడండి, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో భాగమైన దహెగాం మండలం తెనుగోనిపల్లిలో జన్మించడం జరిగింది. ఇతని రచనలు చూడండి, ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైనవి ఈయన రచనలు. నెక్స్ట్ చూడు ఇతని ఆత్మకథ. ఈయన ఆత్మకథ ఏంది అంటే యాది. మనం ఈ ఆత్మకథలది కూడా ఒక వీడియో చేస్తున్నాము, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోపు వెళ్ళి చూడండి. మీకు ప్లేలిస్టులో తెలుగు కొడితే తెలుగులో ఉంటుంది, చూడండి. మనం ఆత్మకథలు చేసినాము. అదేవిధంగా పత్రికలు స్థాపకులు సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు అని చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అది చూడండి. నెక్స్ట్ విశేషాంశాలు సాముల సదాశివవి. ఈయనకి ఏంటంటే అంజద్ రుబాయిలకు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు, అదేవిధంగా స్వరలయల గ్రంథానికి టూ థౌజండ్ లెవెన్లో కేంద్ర సాహిత్య అవార్డు, అనువాద రచయితగా ప్రసిద్ధి. అదేవిధంగా ఇతర భాషా సాహిత్య గ్రంథాలను తెలుగులోకి అనువాదించారు. ఇంకా సహృదయ విమర్శకుడైన ఇతని రచనల్లో భాష సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్లు మనసుకు హత్తుకుపోయేటట్లు ఉంటుందన్నమాట. ఇతను సంస్కృత, హిందీ, ఆంగ్ల, ఉర్దూ, పార్సీ, మరాఠీ భాషల్లో ఈయన పండితుడు. అదేవిధంగా ఉర్దూ, పార్సీ, హిందీ, మరాఠీ కవుల రచయితల సాహిత్యాన్ని తెలుగులోకి అనువాదం చేశాడు. ఇంతటితో మనకు ఎవరి భాష వాళ్ళకి వినసొంపు అనే పాఠం యొక్క కవి పరిచయం డాక్టర్ సాముల సదాశివ కవి పరిచయం చూసుకోవడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ లెసను దానశీలము యొక్క కవి పరిచయం చూసుకోవడం జరిగింది. దాని కవి ఎవరంటే బొమ్మరపోతన. ఇంతటితో ఈరోజు క్లాస్ అయిపోయింది. నెక్స్ట్ క్లాసు నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.